అధికార అహంకారం దర్పంతో రాజమహల్స్ ను తలదన్నే రీతిలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసుల పేరిట పెద్ద పెద్ద భవంతులు నిర్మించారని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆరోపించారు సకల సదుపాయాలతో సర్వాంగ సుందరంగా రాజమండ్రిలో నిర్మించిన భవనానికి ఎలాంటి అనుమతులు లేవని ఆయన పేర్కొన్నారు నగరంలో నిర్మాణంలో ఉన్న వైసీపీ ఆఫీసు భవనాన్ని నగర టీడీపీ అధ్యక్షుడు రెడ్డి మహేశ్వరరావు జనసేన జిల్లా కార్యదర్శి జామి సత్యనారాయణ కూటమి నేతలతో కలిసి ఆయన పరిశీలించారు ఇంత పెద్ద భవనానికి సొమ్ములు ఎక్కడవని ఆయన ప్రశ్నించారు వైకాపా అధికారాన్ని అడ్డం పెట్టుకుని నిబంధనలకు విరుద్ధంగా ఎలాంటి అనుమతులు లేకుండానే ఈ భవన నిర్మాణం చేపట్టారని ఆయన తూర్పారబట్టారు పర్మిషన్ లేకుండా ఇంత పెద్ద భవనాన్ని నిర్మిస్తుంటే కార్పొరేషన్ అధికారులు ఏమి చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు వైకాపా నేతల దారుణాలకు కొంతమంది అధికారులు వత్తాసు పలికారు ఇలాంటి అధికారులను ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు జగన్మోహన్ రెడ్డి అన్నీ కూడా పర్యవేక్షిస్తూ ఉన్నాం పార్టీ ఆఫీస్ కోసం అని చెప్తా ఉన్నారు కానీ మాకు అలాగేం కనబడట్లే ఇప్పుడే బెడ్రూమ్ కూడా చూసొచ్చాం చాలా పెద్దగా ఉంది ఒకలిద్దరు ఉండడానికి అంత పెద్ద రూమ్ అంత పెద్ద బెడ్రూమ్ ఎందుకో కూడా మాకేం అర్థం కావట్లేదు వెనకాలే హెలీప్యాడ్ యాక్సెస్ కూడా ఉంది వెనకాల ఇంకొక రాజమార్గం ఇచ్చారు హెలీప్యాడ్లో దిగడం నేరుగా దీంట్లోకి రావడం అంటే ఇంత పెద్ద పెద్ద కార్యాలయాలు ఈ మాదిరిగా ప్యాలెస్లు దేనికోసం కట్టుకుంటున్నాడైనా అనేది మాకేం అర్థం కావట్లా సొతాగా దీంట్లోనేదో చిన్న బ్లాక్ కట్టుకుంటే ఒక పార్టీ కార్యాలయం కాకినాడలో మేము కట్టుకున్నాం ఉంటే దాంట్లోనే ఆ ముక్క అంత ఉంది అంతే అంత రూల్ డీవియేషన్స్ ఎక్కడ పర్మిషన్స్ లేవు అధికారంలో ఉన్నాం కదా అని అహం మతంతో ఇష్టానుసారంగా ప్రభుత్వ ఆస్తులు కూడా దోచేశారు దోచిన డబ్బుతో ఇష్టానుసారంగా కట్టేశారు ఎంత అవినీతి సొమ్ము లేకపోతే ఈ మాదిరిగా కడతారు వీళ్ళ పార్టీ కార్యాలయాలు కట్టించుకోవడంలో చూపించే శ్రద్ధ మేము కట్టిన టిట్కో ఇల్లు ఇవ్వడంలో ఎవరైనా చూపించారా వైసీపీ ప్రజాప్రతినిధులు పేదవాళ్ళకి ఇల్లు కట్టేసేస్తా కట్టించేస్తా అన్నారు వాటిలో ఎప్పుడైనా మీరు శ్రద్ధ చూపించారా ఆవు భూమిలో తోచే అది ఆవు భూమిలోనే దోచేసుకోవడంలో చూపించిన శ్రద్ధ ఏ ఒక్క సంక్షేమ కార్యక్రమాల్లో కూడా ఈ ప్రజాప్రతినిధులు చూపించాలా పక్కనే కోత దూరంలోనే బీసీ హాస్టల్ ఉంది నాలుగు సంవత్సరాలుగా అధ్వానంగా ఉంది పిల్లలకి బాత్రూములు చాలా దారుణంగా ఉంది అంటువ్యాధులు వస్తున్నాయి మరమత్తులు చేయండి అని అడిగితే ఏనాడు పోయిన దాఖలాలు లేవు అక్కడికి కానీ ఇక్కడ మాత్రం మంచి ప్యాలెస్ కట్టారు దీంట్లో నా మెట్లు ల్యాండింగ్ ఉంది చూడండి ఆ డబ్బు పెడితే చాలా బీసీ హాస్టల్స్లో బాత్రూమ్లన్నీ సరిచేసచ్చు ఒక్క దాతని అడిగాం పది రోజుల బీసీ హాస్టల్స్లో టాయిలెట్లన్నీ మరమ్మతులు చేసేశారు బ్రాండ్ న్యూ ఇచ్చారు వాళ్ళకి పిల్లలు ఎంత ఆనందంగా ఉన్నారు అధికారం ఐదు సంవత్సరాలు ప్రజలకు ఏమీ చేయలే దోచుకున్నారు జోబులు నింపుకున్నారు ప్రభుత్వ ఆస్తులు కబ్జా చేశారు దారుణాతి దారుణంగా లీజులకి తీసుకున్నారు అధికారులు సహకరించారు ఇంత పెద్ద పెద్ద మహల్లు కడతా ఉంటే పర్మిషన్స్ లేవు రుడా ఏం చేసింది కార్పొరేషన్ అధికారులు ఏం చేశారు సహకరించిన అధికారులు ఎవరిని కూడా వదిలిపెట్టాం తెలుసుకుంటున్నాం వాస్తవాలు ఆ సంబంధించిన సహకరించిన అధికారులు మీరు కట్టినప్పుడు నిజంగా పెట్టి ఉంటే ఒక పద్ధతి ఏది లేకుండా ఇప్పుడు నోటీసులు ఇచ్చేసి అధికారులు మేము మా పని చేసేసామంటే అవదవు ఇంత కట్టేంతవరకు మీరు ఏం చేశారో కూడా అధికారులు సమాధానం చెప్పాలి చెప్పే విధంగా కూడా చర్యలు ఉంటాయి